హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. Today special vakaya jeedipapu masalacurry అండి. చాలా టేస్టీగా వచ్చు, మన ఫంక్షన్లో వడ్డిస్తారు కదా అదే విధంగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే మీరు ఈ కర్రీ చేయడంలో ఎక్స్పర్ట్ అయిపోతారు, అంత టేస్టీగా కుదురుతుంది. అది కూడా ఇంట్లోనే చేయొచ్చండి ఈ కర్రీ. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ముందుగా ప్రాసెస్ చూద్దామండి. ఈ vakaya jeedipapu curryకి కావాల్సింది పావు కేజీ వంకాయలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ముక్కల కింద కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల మనకు వంకాయ ముక్కలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, అప్పుడే మనకు వంకాయ కూర చాలా టేస్టీగా కుదురుతుందండి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వంకాయ ముక్కలు వేసుకుని ఈ విధంగా గరిటెతో బాగా కలుపుకుని ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. మనం మధ్య మధ్యలో ఒకసారి ఇలా ప్లేట్ తీసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి వంకాయ ముక్కలని బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే మనకు కూర టేస్ట్ అనేది చాలా రుచిగా వస్తుందండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకుంటూ మూత పెట్టి మనం మగ్గనిద్దామండి. చూసారా, మనకి పూర్తిగా 5 నిమిషాలకు అయితే వంకాయ ముక్కలని పూర్తిగా ఫ్రై అయిపోతాయండి. ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ వంకాయ ముక్కలు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోతున్నాయి అనిపించుకునేటప్పటికి ఇందులో ఒక 40 నుంచి 50 గ్రాములు లోపు jeedipapu తీసుకుని వేసుకోండి. jeedipapu మనకు త్వరగానే ఫ్రై అయిపోద్ది కాబట్టి నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నానండి. jeedipapu కూడా వేసుకుని ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ ఈ వంకాయ ముక్కలు jeedipapu బాగా ఫ్రై అయ్యేటట్టు ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇవి లైట్ గోల్డెన్ కలర్ వస్తాయి కదా jeedipapu, ఆ విధంగా వస్తే సరిపోద్ది, మనకు ఫ్రై అయిపోయినట్టే. అలాగని బాగా ఎక్కువ మాడిపోయేటట్టు ఫ్రై చేయకూడదండి, ఈ విధంగా ఫ్రై చేస్తే సరిపోద్ది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని ముక్కల కింద కట్ చేసుకుని ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు తీసుకుని అవి కూడా ముక్కల కింద కట్ చేసుకుని ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. మనకి ఎక్స్ట్రా ఆయిల్ ఏం పడదండి, మనం ముందర వేసాం కదా ఆయిల్, అదే ఆయిల్తో సరిపోద్ది మనకి కర్రీ. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి ఈ విధంగా గరిటతో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి ఒకసారి గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ అనేది వేయడం వల్ల మనకు ఆనియన్స్ కూడా త్వరగా మగ్గుతాయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గబెడదామండి. మనకి సాల్ట్ వేసాం కాబట్టి ఉల్లిపాయ ముక్కలు త్వరగానే మగ్గిపోతాయి. చూసారా, 5 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి కదండి. మనకి కింద అనేది అడగంటకూడదండి, జాగ్రత్తగా దగ్గరుండి చూసుకుంటూ మగ్గబెట్టుకోండి, మనకి టేస్ట్ అనేది మారిపోద్ది కూర. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన అనేది పోయే వరకు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచుదామండి.
చూసారా, మనకు ఆయిల్ అనేది తేలింది, అంటే అల్లం వెల్లుల్లి అనేది మనకు పూర్తిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో ఒక మసాలా వేస్తున్నానండి. దీనివల్ల మనకు ఫంక్షన్లో వేసేటట్టు టేస్ట్ అనేది వస్తుంది. 1 టీ స్పూన్ కాజు, అలాగే 1.5 టీ స్పూన్ గసగసాలు, అలాగే 1 టీ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక అనాస పువ్వు మిక్సీ పట్టుకుని పౌడర్ని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే 2 టీ స్పూన్లు కారం, కొంచెం కస్తూరి మేతి కూడా వేసుకున్నానండి. ఈ విధంగా అన్ని మసాలాలు వేసుకుని ఒక 2 నిమిషాలు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. నేను సాల్ట్ ఎందుకు వేయలేదంటే ఫస్ట్ ఆనియన్స్ మనం మగ్గబెట్టేటప్పుడు వేసాం కదండి, అందుకు ఇవన్నీ ఫ్రై చేసాక అప్పుడు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మసాలా అంతా ఫ్రై అయిపోయాక ఈ వంకాయ ముక్కలు జీడిపప్పు వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు అయినా ఈ విధంగా అన్నీ కలుపుకుని ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకున్నాను. 1 గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోద్దండి. మనకి వంకాయ ముక్కలు ఆల్రెడీ మనం ముందర ఫ్రై చేసాం కాబట్టి వాటర్ అనేవి తక్కువే పడతాయి. ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకుని ఈ విధంగా గరిటతో కలుపుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5 నిమిషాలు కుక్ అవనివ్వండి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇక్కడ సాల్ట్ కూడా వేసుకుని టేస్ట్ తగ్గట్టు వేసుకుని ఇక్కడ కరెక్ట్గా టేస్ట్కి తగ్గట్టే చూసుకోవాలండి. సాల్ట్ ఉప్పు అనేది ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. కావాలంటే మీరు కూర కొంచెం ఉడికాకైనా చూసుకుని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దామండి. చూసారా, 5 నిమిషాల తర్వాత మనకు కూర అనేది దగ్గరకు వచ్చింది కదా. ఒకసారి ఇలా గరిటతో కలుపుకుని ఇంకొక 2 నిమిషాలు ఉడకనిస్తే సరిపోద్దండి. చూసారా, ఆల్మోస్ట్ మనకు దగ్గరికి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు సన్నగా తరుముకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి గరిటతో బాగా కలుపుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ జీడిపప్పు మసాలా కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పనిసరిగా ట్రై చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.